సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సైడ్ ఇంకమ్ ఉంటాయంట్రా చూచే అలాంటిదేం లేదు బ్యాంక్ లోన్ రా నెల నెల వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడే ఉన్నాడు ఆ స్పీడే నా నెల నిలబెట్టింది అక్క సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ హౌస్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ కింద లెక్క సరే నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని చావురుకో మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి నా మాసంగా తెలియదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ సర్చ్ చేయరా పోనీ ఇంగ్లీష్ చెప్పే ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొంద పోయిమ్స్ పోయిట్రీ రెండు ఒకటే ఇక్కడ అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో ఒక సర్లే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది నీకు హిందీ వచ్చా ఉప్పేనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నాటుతుండేలో నాటుకుపోయా దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తయితే బాను దీన్ని భరించడం చాలా కష్టం దేవుడు అంటే వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరువుగా ఉండాలి గాని హాయిగా ఉంది ఏంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా కాస్త దీపం తీసుకెళ్ళా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా దేవుడు అక్కడ కదా దేవత అక్కడ దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టొచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతిషాలని చాలి మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటా ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకెవలన అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారేంటి హలో ఇప్పుడు అమ్మాయిని నెంబర్ అడిగితే తప్పు గానీ అమ్మాయికి నెంబర్ ఇస్తే తప్పేంటండి ఇప్పుడు నేను ఫోన్ చేసే మీరు ఎట్లా అనుకోండి నేను తగ్గి ఫీల్ అయిపోతాను అదే నా నెంబర్ మీద ఉందనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకోవచ్చు రేపు చేయొచ్చు ఎల్లు చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే మూడు ముళ్ళు ఏం చేస్తారా డ్రెస్ ఏంట్రా టక్కు కోసం టక్ ఏంటి లుక్ కోసం రే అక్కడ ప్రిన్సిపాల్ లెటర్ ప్రిన్సిపాల్ యూ దిస్ బట్లీస్ ఇస్ నాట్ మై సార్ నేమ్ కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్ ఆయన టైం టేబుల్ ఏది హలో డూక్ ఐ మిలియన్ టైమ్స్ నో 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 మీన్ క్స్ రాక మర్చిపోయాను సార్ ఎవరైతే కొత్త అంటే మామూలు కొత్త కాదండి ఇంకా రిపని కట్టింగ్ కూడా అవ్వలేదు అంత కొత్త చంపేశారు

ఇంకా హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చి కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మీరు ఛాత్రి మీరు ఇంత సార్ గర్రయ్య హోంగే ఉదర్ నై ఇదర్ శుక్రియా అబ్బా పొంగించేత్రను హిందీ నీ అసలు పేరు ఆలీనా ఆల్ పచ్చనోనా ఆ అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదవ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచ్ లేసేవాడు అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచ్ కి నో చెప్పి ఆల్ ప్యాచ్ నో అయ్యాను మరి ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏ యు బై పట్టిసా ఐ లైక్ యూ మరి గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ ఓ డాంట్ ఫీల్ మార్చ్ హ్యాప్ పెన్ కమ్ ఓ షిట్ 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 నస్టీ ఫెలోస్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావు ఎవరు అదను పేరు దొల్లనైస్రో డ్రిల్ మాస్టర్ అడి పిల్లలు అడించాలి కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసే వాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తారు నీకు ఇంట్రొడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారు అబ్బాయి అడుగుతున్నారు ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి అమెరికానా అమలపురం వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలేకపోతున్నాం బాబా సర్లే అని నీకెత్తు గాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండో ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాలతో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాలతో కాదండి థ్యాంక్స్ అండి క్యాచ్ చేస్తాడు రా బామర్ది నీ హిందీ లెక్చరర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్గా ఉన్నాడు ఎవడ రీడు ఆడి అనకండి కొత్తగా వచ్చిన హిందీ హిందీ అయ్యా లెక్చరీరా నాకు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ నమ్మరాబుద్ది నన్ను చేస్తున్నావు చూసావా అది మన పంచి నలిపేస్తా నలిపేస్తాయేశ్వర గారు నాకు పంచులేసాలంటే ఇష్టమే కానీ నా మీద పంచులేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచులేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో చూసినట్టుందే వినమరా ఓ వినమరా ఇలా దొరికేసానండి పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని మన అరేంజ్మెంట్స్ కి అన్న చాక్ అవ్వలే ఏం జామ్ చేసినా మన ఏంటి సరే ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బర్త్డే అన్న రావాలే ఏ కొయ్యాలే అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి అనా ఎవడో వస్తుండనా ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా నా గిట తిక్కలేసిందంటే అన్న కేక్ పీక కోసం ఇవన్నీ మీరే పట్టించుకోవద్దు ఇప్పుడు చేపట్టుకున్నాడు కాసేపు ఆగితే కాళ్ళు పట్టుకుంటాడు ఏమ్రా అలా చేస్తున్నావా

రోడ్డు మీద పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టుకోవాలి మీ అనక్